తప్పనిసరిగా. ఇవాళకి కూడా నేను 2 రూపాయలు కాదు 20 రూపాయలు వెనకేయమనే చెప్తాను. ఇవాళ కూడా మేము ఎక్కువగా ఖర్చు పెట్టేవాళ్ళం కాదు. ఎప్పుడన్నా చూస్తే సినిమా చూసేవాళ్ళం. గతంలో కూడా నాటకం మీద కూడా 300 రూపాయలు వస్తే 3 రూపాయలు నేను బాబా గారికి పంపుకునేవాడిని అప్పుడు. Till today percentage percentage ఆయనకి పంపుకుంటూనే ఉంటాను.
You do that. పుట్టపర్తా సార్ లేకపోతే షిరిడి బాబా గారు?
షిరిడి బాబా గారు.
షిరిడి బాబా గారు. షిరిడి బాబా గారి భక్తులు మీరని తెలుసు బాగా, ఎంత చాలా చాలా భక్తులని.
అది భక్తులు అని తెలిసినా తెలియకపోయినా మన ధర్మంగా, అంటే ఆయన వల్ల మనకు వచ్చింది భిక్ష అనుకొని నేను,
ఏదో ఒకటి జరుగుండాలి కదా సార్ మీకు అంత.
అంటే నా సంస్థ పేరే అది, శ్రీ సాయి ఆర్ట్స్ కొలకలూరు.
అయినా కూడా శ్రీ సాయి ఆర్ట్స్ అని పెట్టడానికి కూడా
అంటే ఏ కారణం ఏంటి అంటారా?
అంటే మామూలుగా
అప్పుడు అంది మన సంస్థ పేరు ఏం పెట్టుకోవాలంటుంటే బాబా గారి పేరు పెడదాం అంది మా ఆవిడ. అంటేనే సాయి ఆర్ట్స్ అన్నాం. అంటే ఇప్పుడు అప్పుడు ఏం జరిగేది, 300 మిగిలేవి నాటకం ఆడొస్తే. ఆ 300లో కూడా మా తెనాలి స్టేషన్కి వెళ్ళే పక్కనే బాబా గారి టెంపుల్ ఉండేది. ఆ హుండీలో 3 రూపాయలు వేసి వెళ్ళిపోయేవాడిని.
అంటే బాబా భగవంతుడి స్పర్శ ప్రతి వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా తెలుసుకోవాలంటారు కదా, మీకు ఎలా చెప్పండి, ఎలా అని చెప్పడమే.
నాకు బాగా నాకు ఎట్లా అంటే నేను గురువులందరూ ఒకటిగానే భావిస్తాను. నేను అయ్యప్ప గారి భక్తుడిని.
అవును, అయ్యప్ప మాల కూడా చాలా వేస్తారు.
ఫ్రమ్ 84 నుంచి 39 సంవత్సరాలు. మొన్న ఫిబ్రవరిలో కూడా వెళ్ళొచ్చాను. ఇప్పుడు ఈ ఫిబ్రవరికి వెళ్ళడానికి ఏమైంది, బైపాస్ చేశారు కాబట్టి చన్నీళ్ళు చేయకూడదు, కాస్త ఎండలో వచ్చాక వెళ్ళండి అంటే రేపు మార్చిలో వేసుకుని ఏప్రిల్కి వెళ్దాం అనుకుంటున్నాను.
మాల వేసుకుంటారు మీరు ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం.
అంత నిష్టగా పాటిస్తారని.
అదే నాకు భిక్ష అన్నం పెట్టింది ఈ స్వామి, అన్నదాన ప్రభువే శరణం అయ్యప్ప.
శరణం అయిపోయా.
నాకు అంత నమ్మకం. అయితే ఏంటంటే బాబా గారు కూడా ఒక గురువే కాబట్టి మేము ఆయనకి పంపుకోవటానికి అలవాటు పడిపోయాను మొదటి నుంచి.
బాబా గారి గురించి మీకు ఏమైనా అనుభూతులు అనుభవాలు అయ్యాయా? అంటే చాలామంది చెప్తారు ఇలా నేను అనుకున్నాను, జరగదు ఇంకా అని అనుకుంటున్న సమయంలో ఒక మలుపు వచ్చింది అని
నాకు అవన్నీ ఈయన రూపంలో జరిగాయి, మాకు అయ్యప్ప గారి రూపంలో.
అయ్యప్ప స్వామి రూపంలో.
అవి చెప్పాలి అంటే మీకు 84లో వేసుకున్నాక 94లో నేను అనుకున్న పైకెక్కుతూ నేను వెళ్ళి మరి ఎవరిని అడగలేను. మా అత్తయ్యలు ఉండేవాళ్ళు ఇద్దరు, వాళ్ళు అడుగుతుండేవాళ్ళు, ఏరా నువ్వు నాటకాలు వేయటమైనా టీవీలో కనిపించేది ఏమైనా ఉందా అని. మరి వాళ్ళందరూ ఇట్లా అడుగుతున్నారు, నన్ను ఎట్లా చేస్తావో తెలియదు, నాకు టీవీలో చేయాలని ఉంది, టీవీలో నాకు అవకాశాలు ఇప్పించు. అయితే నేను వెళ్ళి అడగటానికి ఇక్కడున్నాను నేను, అవేమో ఎక్కడో ఉన్నాయి, ఎవరి ద్వారా అడిగిస్తావో నాకైతే తెలియదు, నా చేత పని చేయించుకున్న వాళ్ళు ఎవరు నాకు డబ్బులు ఎగ్గొట్టడానికి వీల్లేదు, మరి నా ఉద్యోగం పోకూడదు.
అన్నీ ఓకే,
కొండెక్కుతూ
అదే
ఇరుముడితో కొండెక్కుతూ
అనుకున్నారు.
అనుకున్నాను. నెక్స్ట్ ఇయర్ ఈటీవీ వాళ్ళు యాజమాన్యం నన్ను పిలిచారు, ఉంచుకున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక మాటల సందర్భంలో నేను అన్న కూడా అన్నా, ఏదైనా కంటిన్యూస్గా ఉండే సీరియల్ వస్తే చెప్పండి సార్, నేను జాబ్ వదిలేస్తాను అన్నాను.
హ్మ్.
అంటే రామారావు గారు కోపడ్డారు నన్ను.
హ్మ్. హ్మ్.
రమణ గారు నేను, రమణ గారు తప్ప మాట అనకండి ఇంకెప్పుడు, మీరు జాబ్ మాత్రం వదులుకోవద్దు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
మీ వీక్ పాయింట్ ఏంటో చెప్పాను. నేను చెప్పాను నాకు అలవాటు లేదండి, అందుకని నేను డిపార్ట్మెంట్స్లో చెల్లను, ఫ్యామిలీ ఏమో పెద్దది నాకు, అందుకని
అవును. అంటే మీరనేది లంచాలు తీసుకోవడం అలవాట్లేదు. అంతే. మామూలుగా మీరున్న డిపార్ట్‌మెంట్ అలాంటిదేగా.
ఆ మాట మనం బహిరంగంగా అనుకోకుండా నేను సైలెంట్గా అన్నా మీతో.
అదే. అదే. అది సైలెంట్. అర్థమైంది. అర్థమైంది.
కాబట్టి మరి ఇలా అయితే నేను సెలవు పెట్టుకొని పని చేసుకుంటే తప్పుగా ఉండదు, నాకు ఏదైనా వర్క్ ఇస్తూ ఉండండి అంటే మీకు ప్రతి నెల మేము ఒక 4-5 రోజులు వర్క్ ఇస్తాం, చేసుకోండి, ఉద్యోగం మాత్రం వదిలిపెట్టదు అన్నాడు.
హ్మ్.
ఆయనే కాదు, తర్వాత ఎండీగా చేసిన ప్రసాద్ గారు కూడా ఇప్పుడు నా షూటింగ్ స్పాట్లోకి వస్తే నేను లేచి నుంచునేవాడిని సహజంగా. పలకరించి వెళ్తూ మీరు జాబ్లో ఉన్నారు కదా, జాబ్లో అని వెళ్ళేవాడు. అంటే మానేశానేమో వద్దనేవాడు. అట్లాగే నాకు వచ్చిన అధికారులు కూడా నాకు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తెప్పించి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఇచ్చి చాలా హెల్ప్ చేసి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఓడి ఇచ్చేవాళ్ళు గవర్నమెంట్ మనకి నంది నాటకాలకు కానీ ఏ నాటకానికి వెళ్తున్నా. ఒకవేళ మన కల్చర్ డిపార్ట్మెంట్ నాటకాలు ఎక్కువ ఆడాను నేను, మన రమణాచార్య గారు వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన వాటన్నిటికీ నాకు లెటర్ రాసి పంపించి ఓడి తెప్పించేవాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా బాగా ఎంకరేజ్ చేశారు నన్ను.
హ్మ్.
లేకపోతే నేను రంగస్థల నటుడిగా హైదరాబాద్లో నిలబడగలిగేవాడిని కూడా కాదు.
అవును. అవును.
నాకు అంత అవకాశం ఇచ్చారు.
కరెక్ట్.
ఎందుకంటే అంటే నా ఊరంటే నాకు ఒక గొప్పతనం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న హైదరాబాద్లో ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా ఇక్కడున్న వాళ్ళైనా హెమాహెమీలు ఉన్నారు.
హ్మ్. ఆ!
మరి వాళ్ళందరి ముందు నేను కూడా ఒక రేణువుగా లాగా అయినా నుంచోగలిగాను అంటే కారణం రమణాచార్య గారు, రసరంజన సంస్థ.
హ్మ్.
ఇప్పటికీ ఎప్పటికీ నేను దండం పెట్టుకుంటా వాళ్ళకి.
ఆ కృతజ్ఞత ఉంటుంది. రైట్. సార్, ఈ అయ్యప్ప స్వామి మాల మీరు మొదటిసారి వేసుకున్నప్పుడు 84లోనా?
84
ఎవరు నేర్పించారు మీకంటే ఈ పద్ధతులు, ఇది మాల వేసుకోవడం?
మాకు ఫస్ట్ ఏంటంటే మాకు సద్గురు రామదాస్ మహారాజీ అని మాకు మన శృంగేరి పీఠాధిపతి గారి సహపాఠి ఉండేవారు.
హ్మ్.
చనిపోయారు ఆయన, చాలా పెద్ద గురుస్వామి గారు.
హ్మ్.
ఆయన రాజరాజేశ్వరి దేవి ఉపాసకులు తెనాలిలో. ఆయన ద్వారా మాకు చేశారు.
ఆహా!
తర్వాత నాకు 84లో కూడా అనుభవం ఏంటంటే, 84లో ఇరుముడి కట్టుకున్నప్పుడు మేము మా ఊరి శివాలయం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఇరుముడి లోపల పెట్టాలి భోజనాలకు వెళ్ళాలంటే మధ్యాహ్నం.
హ్మ్.
ఆ వెళ్ళబోయే ముందు ఆ డోర్ దాటుతుండగా కళ్ళ ముందు మంచి మెరుపు మెరిసింది నాకు.
హుహు.
ఆ మెరుపులో నాకు ఒక వెండి ఈ విగ్రహం కనపడింది ఇట్ట, మన గౌతమ బుద్ధుడి ముఖంలాగా ఇక్కడ దాకా కనిపించింది. ఏంటి ఇట్ట కనిపించింది, ఇట్ట కనిపించింది అని అనుకున్నాం. సరే వనయాత్ర చేసాం. వనయాత్ర 13వ తారీఖు అయిపోయింది. 14వ తారీఖు జ్యోతి చూసి 15 మార్నింగ్ దర్శనానికి వెళ్ళాం. అదే బొమ్మ అక్కడ కనిపించింది నాకు.
ఆహా! అంటే అలా.
అక్కడ నేను అసలు అప్పటికి ఇప్పటికి నాకు ఆన్సర్ లేదు. అది అక్కడ నేను ఇక ఇదైపోయా. ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే ఒక మనకు సంబంధం లేని కేసులో నేను ఇరుక్కోబోతున్నాను అనేది అర్థమైంది.
హుహు.
మనకి సంబంధం లేని కేసులో.
ఆ!
అప్పుడు నేను దండం పెట్టుకున్నా, ఇందులో నిజానిజాలు నీకు తెలుసు, నేను ఎవరికి చెప్పినా చెప్పకపోయినా.
మీకెలా తెలిసిందసలు ఇరుక్కుపోతున్నట్టు?
కానిస్టేబుల్ వచ్చి చెప్పాడు.
ఓహ్!
కానిస్టేబుల్ వచ్చి, సార్ మిమ్మల్ని ఒకసారి కలవమంటున్నారు సార్, వాడు ఎక్కడికి పారిపోయింది మీకు తెలుసు అంటున్నారు, మీరు కనుక చెప్పకపోయేటట్టయితే మిమ్మల్ని కూడా తీసుకెళ్లాల్సి వస్తుందని చెప్పాడు సార్. అంటే నా మీద వాళ్ళకి డౌట్ ఉన్నట్టే కదా,
అవునవును. అవును.
మనకేం సంబంధం లేదు ఆ కేసు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు ఏదో తగాదాలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళు వాళ్ళు చంపుకున్నారు. ఇది ఎప్పుడు శబరిమల నుంచి వచ్చాను, మర్నాడు పొద్దునే జరిగింది నాకు
హుహు.
అనుకున్నా. ఇక అప్పుడు దండం పెట్టుకున్నాను, నాయన నాకేం సంబంధం లేదు, నీకు తెలుసు,
హ్మ్.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు అంటే. ఇక నా జోలికి ఎవరు రాలే తర్వాత కూడా, అసలు ఎవరు రాలేదు, నన్ను ఏం అడగలేదు.
రాలే.
ఆ కేసు ధరను వాళ్ళు వాళ్ళు ఏదో ఫైనల్ చేసుకున్నారు, అయిపోయింది. ఇక మళ్ళీ వచ్చేటప్పటికి ఏమైనా వేయాలి కదా, మరి ఏంటి ఈ సంవత్సరం వేస్తాం ఏమో అదే ఉండేది ఎప్పుడు అంటే వేయాలా వేద్దామని.
హ్మ్.
అట్టా ఒక 3 సంవత్సరాలు మమ్మల్ని బలవంతంగా వేయించినట్టు మా గురుస్వామి
హుహు.
వల్లూరు వెంకటరామ గారు మీకు తెలిసే ఉంటారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మాయలపక్కీరు వేషం చేసేవారు.
అవును. అవును. అవును.
వాళ్ళ పెద్ద అబ్బాయి గారు మా గురుస్వామి వల్లూరు చంద్రశేఖరరావు గారు అని, అంటే ఆ తాతయ్య స్వామి గారి ప్రియ శిష్యుడు ఆయన.
ఓహో! హుహు.
ఆయన ఆధ్వర్యంలో మేము మొదటి 3 సంవత్సరాలు 40 రోజులు భజనలకు వెళ్ళేవాళ్ళం ట్రాక్టర్ వేసుకొని.
హ్మ్. పాడతారా సార్ భజనలవి? మీరు పాడతారా?
నేను పాడను కానీ పక్కన తాళం వేస్తాక
తాళం వేస్తారు. ఆ! హ్మ్.
నాకు తాళ జ్ఞానం అంటే పాట జ్ఞానం తక్కువ,
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నేను తాళం వేయటం, తర్వాత ఏ ఏ పాటలు వరుస ఉండేది మాకు, ఆ వరుస చెప్పటం, భజన కండక్ట్ చేయటం, దేవుడికి అలంకరణ చేయటం, ఇవన్నీ చేసేవాడు.
అవును. అన్నేళ్లుగా మరి.
చేస్తే ఇక అలవాటు 3 ఏళ్ల తర్వాత 86లో ఏమైంది, గురుస్వామి గారు ఏమన్నారు, పంబలో మనకి విరి దొరకలేదు రమణ గారు, మనం వచ్చేసేయాలి వెనక్కి, ప్రతి సంవత్సరంలాగా పంబలు మనకు భోజనం ఉండదు ఈ సంవత్సరం అన్నారు. సార్ అవకాశం ఉంటే ఎవరన్నా దొరికితే, నేను ఉండేవాళ్ళు కనుక ఎవరన్నా దొరికితే తెలిసిన వాళ్ళు నేను వంట ఏర్పాటు చేయించి మనం పెట్టిస్తాను సార్ అన్నాను. అన్నాక 3 రోజులు అయినాక తెనాలి వెళ్తుంటే ఆయన ఒక స్వామి ఎదురయ్యాడు, సాంబశివరావు స్వామి. స్వామి ఎప్పుడు వెళ్తున్నారు మీరు ఏంటని నన్ను అడిగాడు. నన్ను అడిగాడు, నేను అడిగా. నేను మీకు డిసెంబర్ నుంచి అక్కడే ఉంటాను స్వామి అన్నాడు.
ఆహా!
వాళ్ళు వీరు ఉంటుంది అంటే మరి ఇట్లా మేము 14వ తారీఖు కనుక వస్తే మాకేమైనా భోజనాలు అరేంజ్ చేసి పెడతావా అన్నాడు. అయ్యో ఎంత భాగ్యం స్వామి, చేద్దాం, ఎంతమంది ఉంటారు? 40 మంది ఉంటాం అన్న. చేద్దాం స్వామి రండి అన్న. రండి అంటాం కాదని నేను డబ్బులు అయిపోయా 500. వద్దు స్వామి అప్పుడు ఇది లేదు లేదని బలవంతాన 500 చేతులు పెట్టేసేసి వెళ్ళిపోయాను నేను. ఆ మాట తర్వాత వెళ్ళి చెప్పా ఆయనకి.
హ్మ్.
చేతి మా తోటి మిత్రులంతా తర్వాత గొడవ చేశారు ఆయన, వాడికి ఒక్కడికి అవకాశం ఇటువంటి, మేము కూడా పార్టిసిపేట్ చేసేవాళ్ళం కదా, పంబలో సర్ది వాడు పెట్టిస్తానంటే మీరు ఎందుకు ఒప్పుకున్నారు ఇట్లా అన్న కూడా అన్నారు ఆయన.
ఆ!
సరే పంప వెళ్ళాం. అయితే 13వ తారీఖు 14వ తారీఖు పడుకున్నాం మధ్యాహ్నం, ఆకలి వేస్తుంది, 11 అయింది అప్పటికే. అందరు స్నానాలు చేసి వచ్చారు. ఆయన ఎక్కడ ఉంటాడో తెలియదు, నాకు వెళ్ళటం తెలియదు. మీరు అంతకుముందు వెళ్ళొచ్చిన వాళ్ళు మిమ్మల్ని వెళ్ళటామంటే అక్కడ దాకా వెళ్ళొచ్చి కనపడలేదు అంటున్నారు.
హ్మ్.
కళ్ళల్లో నాకు నీళ్ళు వచ్చేసినాయి, ఏడుపు వచ్చేసి దాదాపు వచ్చే స్వామి ఇదేంటి మరి నేను ఎందుకో పెట్టిస్తామని అన్నాము, నా కుటుంబంలో ఎవ్వరు చేసిన పుణ్యం ఉన్నా ఎంత అది అడ్డుపడి ఇవాళ స్వామిలో భిక్ష ఏర్పాటు చేయాలి అని అన్నాక ఈయన స్నానానికి వెళ్ళాడు మా గురుస్వామి.
హ్మ్. హ్మ్. భోజనాలు కావాలి.
వెళ్ళిన తర్వాత సాంబశివరావు గారు ఎదురయ్యాడు ఈయన.
ఆహా!
ఏ ఫలానా తోటండి వీరని చెప్పి తీసుకెళ్ళి ఆయన చూపిస్తే ఆయన వచ్చేసేసి మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి భోజనాలు పెట్టించాడు.
ఆహా!
మొదట పెట్టిన 12 మందికి మా పెద్ద అబ్బాయి చేత కల్పించే విస్తళ్ళు పంబలో.
హ్మ్.
రెండోసారి విస్తళ్ళు పెడుతుంటే మా వాడు అన్నాడు, నా అసిస్టెంట్, అన్న స్వామి నేను కలుపుతాను అన్నాడు. వాడు నా దగ్గర అసిస్టెంట్గా పని చేస్తున్నాడు. సరే ఎలా చేయమని వాడు చేశాడు. మూడోసారి నేను ఎత్తుదామంటే ఊరుకో కర్ణం స్వామి, నువ్వు కర్ణం అయ్యి ఉండి నువ్వు ఎత్తటం ఏంటి, మేము ఎత్తియటం ఏంటి, ఆ పాపం మాకు వచ్చొద్దు, పుణ్యం సంగతి దేవుడు ఎరుగు అని నన్ను అసలు ముట్టుకొని కూడా ముట్టుకొని ఇలా వాళ్ళే తీసుకెళ్ళి కలిపారు.
హ్మ్.
అప్పుడు నాకు తర్వాత ఉద్యోగం వచ్చింది.
ఓహో!
అంటే నా సెంటిమెంట్ అనమాట. పంబలో చదివి పెట్టుకుంటే మనకి భుక్తి దొరుకుతుంది అంటారు
ఆహా!
సహజంగా. నాకు వెంటనే ఇప్పుడు ఇది 86 జరిగింది, 87లో నాకు మార్చిలో జాబ్ వచ్చేసేసింది సర్వీస్ కమిషన్ ద్వారా. మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయా అట్లా అనమాట. తర్వాత ఏమైంది, 95లో సంవత్సరం సెలవు పెట్టాను, వచ్చాను, ఇక్కడ వర్క్ చేశాను, వెళ్ళిపోయాను. వీళ్ళంతా నువ్వు ఓకే, నువ్వు ఓకే, నువ్వు ఓకే, మంచి నటుడు, నువ్వు వస్తే నీకు ఇక్కడ ఆఫర్స్ ఉంటాయి, నువ్వు రా అన్నారు. వెళ్ళటానికి ఏది, మనం అక్కడ ఉండిపోయాం.
అదే గదా! హ్మ్.
సరే నేను వెళ్ళి అడిగా, నన్ను ట్రాన్స్ఫర్ చేయండి అని. అన్నయ్య మీ సర్టిఫికెట్లు నన్ను అన్నీ పెట్టి రిప్రజెంటేషన్ ఇవ్వన్నారు. సరే తయారు చేసి తీసుకెళ్ళి ఇచ్చా. అన్నయ్య అవకాశం లేదన్నయ్య నీకు అన్నాడు. ఏ అన్న, నీకు డిగ్రీ కాలేదన్నాడు.
చూడండి అసలు ఎంత దెబ్బ అది.
అవును.
డిగ్రీ ఉన్నవాళ్ళకైనా నీది మెట్రికులేషను, నువ్వు డిగ్రీ కాలేదు అన్నాడు. అనేటప్పటికి అసలు ఇక ఖిన్నున్న అయిపోయా. ఏం చేయాలి, ఏంటి ఎట్ట చేసావు, ఇదేంటి పరిస్థితి? సంవత్సరం ఏమో అక్కడికి పోవాలని అడిగాను, పంపించావు. పని నేను నటించాలని ఉన్నాను, నటింపజేసావు. నాకు ఎవరు డబ్బులు ఎగ్గొట్టకూడదు అనుకున్నాను, అట్టగే డబ్బులు ఇప్పించావు. ఇవి నా సంసారానికి ఉపయోగపడతాయి అనుకున్నాను, బాగుంది. ఇప్పుడు నాకేంటి పొజిషన్ ఫ్యామిలీలో, అన్నయ్య బీఎస్సీ దాకా చదివి పనికిరాని వాడయ్యాడు, మెంటల్ పిచ్చి ఆయన అయిపోయాడు. అన్నయ్య, అమ్మ, ఓ పెళ్ళిగాని చెల్లెలు, నేను, మా ఆవిడ, ఇద్దరు పిల్లలు, సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్.
అబ్బాబ్బాబ్బా.
ఇల్లు కట్టుకోవాలి, పాత ఇల్లు, ఇల్లు పక్కన పడిపోయేటట్టు ఉంది. పడిపోతే ఇంట్లో ఉన్న పిచ్చి అయినా ముసలావిడ ఇబ్బంది పడతారు, చచ్చిపోతారు, ఎప్పుడు పడుతుందో తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో నేను హైదరాబాద్ వెళ్తే తప్ప నా సంసారాన్ని నేను నిలబెట్టుకోలేను అనేది నా ఇంటెన్షన్. నాకు అక్కడ ఎన్ని బంధాలు ఉన్నాయి, ఎన్ని బాంధవ్యాలు ఉన్నాయి, ఎన్ని ఇప్పుడు ఊళ్ళో కిరణీకం అంటే ఒక పొలిటీషియన్ లాగానే అవన్నీ వదిలిపెట్టుకొని తెంచుకొని రావాలంటే రాలేము, రాలేము.
అవునవును అవునవును అవును కదా.
కానీ నేను వెళ్ళటానికి సిద్ధపడి ఉన్నా. నా ఫ్యామిలీ ముఖ్యం, ఇది దెబ్బతినకూడదు, మనం దాన్ని చెయ్యాలి, లేకపోతే అసమర్థుడని అనిపించుకోకూడదు, వెళ్ళాలి అంటే అవకాశం లేదన్నారు. ఏంటంటే ఇంతలో ఒక నెలలో ఏం జరిగింది, మా ఎంఆర్ఓ గారు మరి సొరుగులో కాగితాలు ఉండే పట్టురా అన్నాడు. పట్టురావడానికి వెళ్తే చిన్న పేపర్ ఏదో కనపడింది, తెలుగు పేపర్. మడిచి జేబులో పెట్టుకున్నా, వచ్చాను, ఆ పేపర్స్ ఆయనకి ఇచ్చాను. బయట టీ తాగటానికి వెళ్ళినప్పుడు చదివా, తెలుగులో టైప్ చేసి ఉంది. డిగ్రీ అర్హత లేకపోయినను రాష్ట్ర రాజధాని కార్యాలయంలో పనిచేయుటకు సంసిద్ధత తెలియజేయుట గురించి అని ఉంది. ఇది వస్తే మరి నెంబర్ పడాలి, టపాల్లో రావాలి, రాలేదు. సరే what it maybe అనుకున్నా, జేబులో పెట్టుకున్నా, కలెక్టరేట్కి వెళ్ళా. కలెక్టరేట్కి వెళ్తే ఆ అబ్బాయి మన ఊరు కుర్రాడు. ఏంటన్నా అన్నాడు. ఇదిరా అన్న, పెట్టన్నా అన్నాడు. పెట్టా, నెలలో పోస్టింగ్ వచ్చింది.
అబ్బా, అన్నీ మిరకల్స్ ఇవన్నీ.
వచ్చా. అట్లా నాకు సరే వచ్చిన తర్వాత అక్కడ ప్రాబ్లం ఏంటి, ఇల్లు కట్టుకోవాలి. ఎందుకు కట్టుకోవాలి ఇల్లు? పూర్వం నుంచి నాన్నగారు తాతగారు వాళ్ళందరూ కరణాలయ కూడా ఇల్లు లేక ఇబ్బంది పడి కట్టుకున్న ఇల్లు అది. ఆ ఇల్లు కట్టి 1947లో కట్టారు, 46లో 2000లోకి వచ్చేసాం మనం. ఏమవుతుంది ఇల్లు ఇప్పుడు కట్టాలంటే డబ్బులు లేవు. అక్కడ అడుగుతుంటే వాళ్ళు ఏమంటున్నారు, నీ పేరు మీద సపరేట్గా గవర్నమెంట్ నుంచి జీవో తెచ్చుకుంటే తప్ప ఆ బడ్జెట్ నీకు కేటాయిస్తాం, లేకపోతే మేము కేటాయించలేం అంటున్నారు. మరి ఏంటి మరి ఇల్లు కట్టిస్తావా కట్టించవా, నువ్వే కట్టించాలి, లేకపోతే ఇబ్బంది పడతాను స్వామి అని చాలా ప్రే చేసుకునేవాడు. ఇక్కడికి వచ్చాక నన్ను డిపార్ట్మెంట్లో వేశారు. వేసిన తర్వాత ఆ డిపార్ట్మెంట్లో నాకు లోన్స్ అండ్ అడ్వాన్సెస్ సీట్ ఇచ్చారు. సీట్ ఇస్తే నా పక్క ఆయన అడిగా, మనం ఇల్లు కట్టుకోవాలంటే ఏం చేయాలి అని. అప్లికేషన్ పెట్టాలన్నాడు. మరి సీనియారిటీలో చాలామంది ఉన్నారు కానీ వీళ్ళ సీనియారిటీ వేరు, మన డిపార్ట్మెంట్ సీనియారిటీ వేరు అన్నాడు. పద లోపలికి వెళ్దాంపా అన్నాడు.
సో అలా
లోపలికి తీసుకెళ్ళాడు. సార్ రమణమూర్తి ఇల్లు కట్టుకోవాలంటున్నాడు సార్ అన్నాడు. అప్లై చేయమను అన్నాడు. అప్లై చేశా. వారంలో శాంక్షన్ చేశారు, డబ్బులు ఇచ్చారు, 1.5 లక్ష గవర్నమెంట్ లోను. ఇల్లు కట్టుకుని నా దగ్గర 1 లక్ష దాచిపెట్టినవి ఉంటేను
ఇది అది కలిపి ఇల్లు కట్టుకున్నారు.
ఇల్లు కట్టుకున్నాం. అట్లా వస్తూ వస్తూ ఇక్కడే ఉండిపోయా. అక్కడ ఇల్లు కట్టాం కదా ఆల్రెడీ, అట్లా ఎందుకు పిల్లవాడు అదే పని మీద ఉన్నాడు, వాడికి ఇల్లు లేకుండా ఎట్లుంటాడు ఊళ్ళో, ఉండని మనం ఇక్కడ అద్దె కొందాం మనకేం ఇది అని.
అవును అవును
ఇప్పుడు డబ్బులు వస్తాయిలే, ఈ వచ్చిన డబ్బులతో ఇక్కడ కొనుక్కుందామంటే ఈ రేటు పెరిగింది, అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అట్లా అట్లా 30 కిలోమీటర్లు వెళ్ళిపోయింది అప్పటికి హైదరాబాద్.
అవును, మొత్తం ఇప్పుడు విస్తరించిపోయి ఫుల్గా.
తర్వాత నేను చూసుకున్నాం, ఇప్పుడు 30 లక్షలు పెట్టి మనం లోన్ తీసుకొని ఇల్లు కట్టుకొని లోన్ తీర్చిన కన్నా 30 లక్షలు మనం బ్యాంకులో వేసుకుంటే 600 చొప్పున 18,000 వస్తుంది. 8,000 మనకి ఇంటి అద్దె. మన మామూలు ఎక్కడున్నా అప్పుడు ఎక్కడ ఉండేవాడిని, మాసబ్ ట్యాంకులో ఉండేవాడిని. 3,000 రూపాయలు నేను కట్టేటప్పుడు మాసబ్ ట్యాంకులో
ఏ సంవత్సరం సార్ ఇది?
2007.
ఓహో, ఎక్కడ పొత్తూరు వెంకటేశ్వరరావు గారి ఇంటికి దగ్గర
మాసబ్ ట్యాంక్ మన ఇది మన
గ్రౌండ్ ఉంది కదా,
శాంతినగర్ ఉంది కదా, శాంతినగర్లో ఉంది.
చాలా మంచి ఏరియా అది.
చాలా మంచి ఏరియా. పాపం ఆవిడ శాంతమ్మ గారు అని ఆవిడ ఇంట్లోనే ఉండేవాడిని. పైన 2 రూమ్స్ ఇచ్చారు మాకు, మాకు సరిపోయేది సఫిషియెంట్గా.
సో అలా అయ్యప్ప స్వామి రాకతో చాలా జరిగాయి ఎక్కడికక్కడ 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 మీకు అది.
చాలా నాకు చాలా అసెట్స్ ఇచ్చాడు ఆయన, ఆయనే చేసుకొచ్చాడు.
సార్ మీరు
అయితే కారణం ఏంటంటే ఆ రోజు పెట్టుకున్న ఫోటో ఇప్పటికి కూడా మేము తీయలే. మొదటి సంవత్సరం పెట్టిన ఫోటో అంటే కదిలించి తీసేసి అక్కడ పెట్టి మళ్ళీ పెట్టుకుంటారు, ఆ అలవాటు మేము తీయలే. ఎందుకంటే మా ఇంట్లో అడ్లు లేవు, తనకు కూడా లేదు. నేను మాలేసుకునే నాటికి తనకి హిస్టరాక్టమీ అయింది ఆపరేషన్, ఇద్దరు మగపిల్లలే.
సో మీకు అవును
అందుకని ఏం చేసేవాళ్ళం, పెట్టి రోజు శరణఘోష చేసుకోవడం ప్రారంభించా. ఒక ఆయన చెప్పాడు, నువ్వు దీక్షలో ఉన్నప్పుడే కాదు విడిగా కూడా చేసుకుంటూ ఉండంటే రోజు చేసుకోవడం అలవాటైపోయింది నాకు. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం దీపం వెలిగించడం చేసుకోవడం ఆఫీస్ నుంచి రాగానే. అట్లా అన్నదాన ప్రభువు
అవును సార్, 40 సార్లు వెళ్ళారు కదా మీరు.
39 పూర్తయింది,
39 సార్లు. జంతువులు కనిపించాయి మీకు? పులులు అలా అవన్నీ వింటూ ఉంటాం అన్నీ.
కనపడలేదు. అయితే మేము నైట్ వెళ్ళేటప్పుడు శబ్దాలు వినిపించేవి కింద లోయలో నుంచి, ఏనుగుల ఘీంకారాలు. నేను అవతల నుంచి వెనక పక్క నుంచి కూడా వెళ్ళాం. అంటే పులిమేడు అంటారు కదా, పులిమేడు మీద నిద్ర కూడా చేసా ఒక నైట్ నేను.
నిజమేనా సార్ పులులు వస్తాయంటారు?
వస్తాయంటారు, రాకుండా ఉండవు, వస్తాయి. అయితే మనకి జరగదు,
ఎప్పుడు జరగలేదు మంచి, కానీ అంటే భక్తులకేమి కాదని కూడా అంటారు అక్కడ.
మనకి ఎప్పుడు కనపడలేదు.
చాలా గొప్ప, అంటే ఒకవైపు మీ లౌకిక ప్రయాణం, ఇంకొక వైపు ఈ అలౌకిక.
ధర్మం అమ్మ, ధర్మాన్ని ఆచరిస్తే ధర్మం మనల్ని ఆచరిస్తుంది అనేది సత్యం, అంతే.
ధర్మో రక్షతి రక్షిత,
అందులో డౌట్ లేదు. అదే ఆయన శ్రీ ధర్మశాస్త్ర, ధర్మశాస్త్రవే శరణం అయ్యప్ప.
చాలా బాగుంది సార్ వినడానికి. సార్ ఇప్పుడు మరి సినిమాలు